Welcome to news adda. తొంభై ఏళ్లు దాటి జీవించే వారిలో ఐదు సింపుల్ సీక్రెట్స్ ఇవే. నేటి వేగవంతమైన ప్రపంచంలో ప్రతి ఒక్కరూ సుదీర్ఘమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని కోరుకుంటున్నారు. అయితే ఇది కేవలం వారసత్వంగా వచ్చే అంశం కాదని, మన దైనందిన అలవాట్లు, జీవన శైలి నిర్ణయిస్తాయని పద్దెనిమిది వేల మందిపై పదిహేనేళ్ల పాటు జరిగిన ఓ విస్తృత అధ్యయనం వెల్లడించింది. తొంభై ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించిన వ్యక్తులలో సాధారణంగా కనిపించిన ఆ ఐదు అద్భుతమైన అలవాట్ల గురించి తెలుసుకుందాం. దీర్ఘాయుష్కులు వారి మనస్సును లోపల నుంచి ప్రశాంతంగా ఉంచుకోవడంలో అగ్రస్థానంలో ఉంటారు. దీర్ఘకాలిక ఒత్తిడి మన శరీరంలోని కార్టిసాల్ స్థాయిలను పెంచుతుంది. ఇది గుండె జబ్బులు, అధిక రక్తపోటు, రోగనిరోధక శక్తి బలహీనపడడానికి ప్రధాన కారణం. తమ భావోద్వేగాలను నియంత్రించుకొని జీవితంలో చిన్న చిన్న విషయాలకు అతిగా స్పందించని వ్యక్తులు శారీరకంగా, మానసికంగా ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉంటారు. రోజుకు పది నుంచి పదిహేను నిమిషాలు ధ్యానం చేయడం, నెమ్మదిగా శ్వాస తీసుకునే బ్రీతింగ్ వ్యాయామాలు లేదా యోగా సాధన చేయడం ద్వారా ఈ ప్రశాంతతను పొందవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కలిగి ఉండడం దీర్ఘాయుష్కుల ముఖ్య లక్షణం. నిరంతరం నేర్చుకోవడం వల్ల మెదడులోని నరాల మధ్య కొత్త కనెక్షన్లు ఏర్పడతాయి. ఈ సామర్థ్యాన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఇది మెదడు వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది. చురుకైన మెదడు అల్జీమర్స్, మతిమరుపు వంటి వృద్ధాప్య వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కొత్త భాష నేర్చుకోవడం, క్లిష్టమైన పజిల్స్ పరిష్కరించడం లేదా కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం ద్వారా మెదడును ఉత్తేజితం చేయవచ్చు. ఎక్కువ సమయం ప్రకృతిలో గడపడం శారీరక, మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఉదయం పూట పార్కులో నడవడం లేదా సూర్యరశ్మిలో గడపడం వల్ల విటమిన్ డి లభిస్తుంది. ఇది రోగనిరోధక శక్తి, ఎముకల ఆరోగ్యానికి కీలకం. ఒత్తిడి హార్మోన్లు తగ్గుతాయి. ప్రకృతిలో సమయం గడపడం వల్ల నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. గుండె కొట్టుకునే వేగం నెమ్మదిగా, స్థిరంగా ఉంటుంది. రోజులో కొంత సమయం బహిరంగ ప్రదేశాల్లో గడపడం, తోట పని చేయడం లేదా కిటికీ దగ్గర కూర్చొని ఆకుపచ్చని దృశ్యాలను చూడడం అలవాటు చేసుకోవాలి. దీర్ఘాయుష్కులు తమ జీవితంలో దొరికిన చిన్న చిన్న సంతోషాలకు కూడా కృతజ్ఞత కలిగి ఉంటారు. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకోకుండా తమ వద్ద ఉన్న వాటితో సంతోషంగా ఉండడం వల్ల కోపం, అసూయ వంటి ప్రతికూల భావోద్వేగాలు తగ్గుతాయి. ఇతరులకు ధన్యవాదాలు చెప్పడం, ఇతరులను అంగీకరించడం వల్ల సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. ఇది ఒంటరితనాన్ని తగ్గిస్తుంది. బలమైన సామాజిక బంధాలు కూడా దీర్ఘాయువుకు ఒక ముఖ్య కారణంగా గుర్తించబడ్డాయి. రాత్రి పడుకునే ముందు రోజులో కృతజ్ఞత చెప్పాల్సిన మూడు విషయాలను ఒక డైరీలో రాయడం లేదా మనసులో గుర్తు చేసుకోవడం ఒక మంచి అభ్యాసం.
తొంభై ఏళ్లు దాటిన చాలామంది తాము ఎక్కువ కాలం జీవించాలని ఎప్పుడూ లక్ష్యంగా పెట్టుకోలేదు. వారు కేవలం తమకు నచ్చిన వృత్తిలో, పనిలో నిమగ్నమయ్యారు. బంధుమిత్రులకు సమయం ఇచ్చారు. సంతోషంగా జీవించారు. ఇది సమతుల్య జీవితాన్ని గడపడానికి దారితీసింది. లక్ష్యంతో కాకుండా సంతృప్తితో జీవించడం వల్ల ఆరోగ్యం సహజంగానే వారి జీవితంలో ఒక భాగంగా మారింది. మీరు కూడా సుదీర్ఘమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపాలనుకుంటే ఈ అలవాట్లను ఈ రోజు నుంచే మీ జీవనశైలిలో భాగం చేసుకోండి. వీటితో పాటు వారానికి కనీసం నూట యాభై నిమిషాలు వ్యాయామం చేయండి. సహజమైన ఆహారం తీసుకోండి. రోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోండి. ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండండి. ఒత్తిడిని తగ్గించుకోండి.